హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసిన ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నువ్వు ఎంతో కష్టపడిన తర్వాత మనోహర్ నీ భర్త అయ్యాడు. అంత పెద్ద కుటుంబానికి నువ్వు కోడలు అయ్యావు అన్న సంతోషం కొన్ని రోజులు కూడా లేకుండా గోడకి కుట్టిన బంతిలా నువ్వు తిరిగి మళ్ళీ పుట్టింటికి వచ్చేస్తున్నావు. ఇప్పుడు మొగుడు వదిలేసిన ఆడదానిలాగా ఇక్కడే ఉంటూ పలానా ఎమ్మెల్యే గారి కూతురు మొగుడిని వదిలేసి తండ్రిని పంచన ఉంటుంది, అతని రాజకీయ వారసురాలు కాబోతుంది, అలా అవ అవడానికే మొగుడిని వదిలేసింది అంటూ జనం అనుకునే మాటలు వింటూ ఎలా భరిస్తావో ఏంటో ఆ బాధని బాధ నటిస్తూ అన్నాడు ప్రమోద్. లేదు, ఇదంతా అబద్ధం. మీరు కావాలని నాతో ఇలా చెప్తున్నారు. మనోహర్ నాకు విడాకులు ఇవ్వడం ఏంటి? అది అసలు జరగని పని అంటూ గట్టిగా అరిచింది ప్రియాంక. అయ్యో, చూస్తూ ఉంటే మొగుడు విడాకులు ఇస్తున్నాడు అన్న విషయం తెలుసుకున్న ప్రియాంకకి మతి చెల్లించినట్లు ఉందిరా, అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది కొంచెం కంగారుగా అంది కవిత. అవును మమ్మీ, చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది. లేదంటే ఎప్పుడు కన్నెత్తి తన వైపు కూడా చూడని భర్త తనకి అసలు విడాకులే ఇవ్వడు అని కలలు కనడం ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు విరక్తిగా పెదవి విరుస్తూ అన్నాడు ప్రమోద్. ఆ మాటలన్నీ వింటున్న ప్రియాంకకి నిజంగానే పిచ్చి పట్టేటట్లుంది. తలంతా భారంగా అనిపిస్తూ ఉండడంతో గట్టిగా చేతులతో తల ఒత్తుకుంటూ ఉంది ఆమె. అది చూసి చిన్నగా నవ్వుకుంటూ, మమ్మీ చూస్తూ ఉంటే మనం ఇచ్చిన మెడిసిన్ బాగా పనిచేసినట్లు ఉన్నాయి. మెంటల్ ప్రెషర్ పెరిగిపోతుంది. ఇంకా సేపట్లో పెద్ద పెద్దగా అరుస్తూ ఇల్లంతా గందరగోళం చేసి పడేస్తుంది. అది చూసి పిచ్చి పట్టేసింది అని ఇంట్లో ఉన్న పని వాళ్ళకి హింట్ ఇస్తే చాలు, తర్వాత మినిస్టర్ జీవేశ్వరరావు గారి కూతురు పిచ్చిదైపోతుంది వంకరగా నవ్వుతూ మెల్లిగా ఆమెకు మాత్రమే వినిపించేటట్లు అన్నాడు ప్రమోద్. అందుకనే కదరా మనం ఎంత కష్టపడుతున్నది. సరే, దానికి అనుమానం వస్తుంది, నువ్వు సైలెంట్గా ఉండు అని కవిత అంటూ, నువ్వు నమ్మలేకపోయినా ఇది నిజం తల్లి. నీ మొగుడు నీకు నిజంగానే విడాకులు ఇస్తున్నాడు. రేపే నోటీసులు కూడా ఇంటికి వస్తాయి అని మీ మామయ్య గారు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు అని ఆమె అనడంతో నో అంటూ గట్టిగా అరుస్తూ అంతకంతకు పెరిగిపోతూ ఉన్న తలభారాన్ని భరించలేక టేబుల్పై ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నేలకి వేసి కొట్టబోయింది ప్రియాంక. అది చూసి తమ ప్లాన్ సక్సెస్ అని మనసులోనే మురిసిపోతూ ఉన్నారు కవిత ఇంకా ప్రమోద్. సరిగ్గా ఆ బాటిల్ ప్రియాంక చేతి నుండి కింద పడబోతుంది అన్న ఆఖరి నిమిషంలో ప్రియాంక అంటూ వినిపించింది గట్టిగా ఒక పిలుపు. అది తన మనసు లోతుల్లో ఉన్న మనిషి నుండి వచ్చిన పిలుపు అవడంతో ఆ పిలుపు విన్న ప్రియాంక అలా బొమ్మలా ఆగిపోయింది. తను విన్నది అతని పిలుపో కాదో అని ఆమె ఆలోచిస్తూ ఉండగా ప్రియాంక అంటూ మరొకసారి విన్ పిలిచాడు మనోహర్. దాంతో కంగారుగా తన చేతిలో ఉన్న బాటిల్ అక్కడే ఉన్న కవితపైకి విసిరేసి బయటికి పరుగు తీసింది ఆమె. ఆ బాటిల్ వచ్చి సరిగ్గా తలకి తగలడంతో అమ్మా అంటూ చిన్నగా అరిచి తల రుద్దుకుంటూ, దీనమ్మా కడుపు మాడ, మొగుడు పిలుపు వినిపిస్తే దీనికి ఏమీ కనిపించడం లేదా ఏంటి, ఇలా కొట్టి వెళ్ళిపోయింది అని తిట్టుకుంటూ ఉంది కవిత. అతన్ని చూడాలి అన్న ఆరాటంలో తన కడుపు దగ్గరైన కత్తి గాయాల వలన వస్తున్న నొప్పి కూడా ఆమెకి తెలియడం లేదు. అలా బయటికి వచ్చి చూసిన ఆమెకి కింద హాల్లో నిలబడి చుట్టూ ఆమె కోసం వెతుకుతూ ఉన్న మనోహర్ కనిపించాడు. అతన్ని అక్కడ చూడడంతో ఎక్కడ లేని సంతోషం వచ్చేయడంతో ఫాస్ట్గా మెట్లు దిగుతూ ఉంది ప్రియాంక. అది కింద నుంచే గమనించిన మనోహర్, ఏంటిది, తనకి ఇంజూరీ అయిన అయిన సంగతి మర్చిపోయిందా ఏంటి, అలా పరుగు పెడుతుంది అని మనసులో అనుకుంటూ కంగారుగా ఆమెకి ఎదురు వెళుతూ ఉన్నాడు అతను. అలా ఇద్దరూ ఒక చోటకి చేరగా తడి కన్నులతో అతని మొహాన్ని చూస్తూ అతన్ని గట్టిగా హత్తుకుంది ప్రియాంక. అప్పటి వరకు ఆమె మనసు పడిన బాధ మొత్తం ఆ కౌగిలిలో కరిగి కన్నీటి రూపంలో బయటికి వచ్చేస్తూ ఉండడంతో అసలు ఆమెకి అతనికి దూరం జరగాలి అని ఏమాత్రం అనిపించడం లేదు. అది చూసి షాక్ అయ్యారు తల్లి కొడుకులు. ఇదేంటి మమ్మీ, మనం ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది ఇక్కడ. అసలు ఈ టైంలో ఆ మనోహర్ ఇక్కడికి ఎందుకు వచ్చాడు, మొత్తం ప్లాన్ పాడు చేసి పడేశాడు అంటూ కొంచెం అసహనంగా అన్నాడు ప్రమోద్. ఏమో ఎందుకు వచ్చి చచ్చాడో ఏమో తెలియదు అని కొంచెం కోపంగా అనడంతో తలకి తగిలిన దెబ్బ నొప్పిగా అనిపించి అమ్మా అంటూ ఆ దెబ్బ మీద ఒత్తుకుంటూ, కానీ మొత్తానికి మన ప్లాన్ మొత్తం నాశనం చేసి పడేశాడ్రా వీడు. ఇలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే అసలు విడాకులు తీసుకుపోయేది వీరేనా అన్న అనుమానం కూడా వస్తుంది నాకు అంది కవిత. నాకు కూడా ఇంచుమించు అలాగే అనిపిస్తుంది. అయినా సరే వాళ్ళు విడాకులు తీసుకోవడం గ్యారంటీ మమ్మీ, అందులో ఏ డౌటు లేదు. ఆ డౌట్ ఎవరికి వచ్చినా సరే నేను క్లారిటీ ఇస్తాను, కానీ అలా కలిసిపోయిన వారిద్దరిని చూడలేక చచ్చిపోతున్నాను. ముందు వెళ్ళి వాళ్ళిద్దరిని విడతీయి అని ప్రమోద్ కవితకి చెప్పడంతో హా వెళుతున్నా అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చి, బాబు మనోహర్ ఇప్పుడేనా రావడం అంటూ కొంచెం కోమలమైన స్వరంతో అడిగింది కవిత.
ఆమె గొంతు విని ప్రియాంక ప్రేమకి దాసుడైపోతూ ఆమెని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్న మనోహర్ ఒక్కసారిగా తన చేతుల్ని వెనక్కి తీసేసుకున్నాడు. ప్రియాంక కొంచెం అతనికి దూరం జరగగా అసహనంగా ఫీల్ అవుతూ, అవును ఇప్పుడే రావడం అని పైకి అంటూ, అసలు డాడీ చెప్పకపోతే ఇక్కడికి వచ్చేవాడినే కాదు, ఆయన మనసు బాధ పెట్టడం ఇష్టం లేక కష్టంగా ఇక్కడికి వచ్చాను. చిచి, మంచి మర్యాద కన్నా మనీకి ఎక్కువ విలువ ఇచ్చే ఈ మనుషులను చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుంది అని మనసులో అనుకుంటూ ఉన్న మనోహర్ అప్రయత్నంగా తన నడుము మీద చేతులు పెట్టుకోగా అక్కడ కొంచెం తడిగా తగిలింది అతనికి. దాంతో ఏమైంది అని అతను తన చేతిని చూసుకోగా అతని చెయ్యి మొత్తం ఎర్రగా మారిపోయి కనిపించడంతో కొంచెం కంగారుగా ప్రియాంక పొట్ట వైపు చూశాడు. అక్కడ ఆమె వేసుకున్న శారీ మొత్తం రక్తంతో తడిచిపోయింది. ఓ my God అని అతను రియాక్ట్ అవుతూ ఉండగానే కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంది ప్రియాంక. అది చూసి వెంటనే ఆమె పడకుండా పట్టుకున్నాడు మనోహర్. అది చూసి, ఈ పిల్లకి ఒక్కటే కంగారు, మీ పిలుపు వినిపించగానే తను ఉన్న పరిస్థితి కూడా మర్చిపోయి పరిగెత్తుకుంటూ ఎలా వచ్చేసిందో, చెప్పినా వినదు, పట్టించుకోదు, కన్న కన్న తల్లిని కాదు కదా, అందుకే నా మాట అంటే అసలు విలువే లేదు ఈ పిల్లకి. చూడండి ఇప్పుడేమైందో, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా ఇలాంటివి జరిగితే అందరూ తననేమి అనరు, సవతి తల్లి సరిగ్గా చూసుకోవడం లేదు అని నా మీద పడి చేస్తారు. ఈ పిల్లేమో నేను చెప్పిన మాట ఒక్కటి కూడా విని చావదు అంటూ కొంచెం చిరాగ్గా మొహం పెట్టుకుని కవిత అనడంతో అసహనంగా ఆమె వైపు చూస్తూ, ఇప్పుడు మీ బాధ ఏంటి నాకు తెలియక అడుగుతున్నాను, ప్రియాంకకి ఇలా జరిగిందనా, లేదంటే ఇలా జరగడానికి కారణం మీరే అని జనం అంటారనా అంటూ అడిగాడు మనోహర్. ఆ మాటకి కొంచెం తత్తరపడి, ఆ జనం అనే మాటలు ఏముందిలే బాబు, వాళ్ళు ఎప్పుడూ ఏదోటి అంటూనే ఉంటారు, పాపకి ఇలా జరిగిందనే, ముందు పదండి హాస్పిటల్కి తీసుకువెళదాం అంటూ అతన్ని కొంచెం కంగారు పెట్టింది కవిత. దాంతో ఆమెను అలా మోసుకుంటూ తీసుకుని వెళ్ళి తన కారులో పడుకోబెట్టి హాస్పిటల్ వైపు తన కారుని పోనిచ్చాడు మనోహర్. ఆ వెనకే తప్పదు అనుకుంటూ భారంగా అడుగులు వేసుకుంటూ నడుస్తూ తమ కారెక్కి ప్రమోద్ ఇంకా కవిత కూడా హాస్పిటల్ వైపు వెళుతూ ఉన్నారు. తన రూమ్ బాల్కనీలో ఆలోచిస్తూ నిలబడి ఉంది వినూత్న. అప్పుడే గదిలోకి వచ్చిన అర్జున్కి ఆమె ఎక్కడా కనిపించకపోవడంతో కొంచెం వంగి బాల్కనీలోకి చూడగా చక్కగా చల్లగాలికి ఎగురుతూ ఉన్న చీరలో తన హెయిర్ అంతా ఒక పక్కకు వేసుకుని నిలబడి ఉన్న ఆమె అతనికి కనిపించింది. అలా ఆమెను చూసి డిస్టర్బ్ అయ్యి, అబ్బా ఏముంది, దీన్ని కనుక ఏ పెయింటర్ అయినా ఇలా ఈ పరిస్థితిలో చూశాడు అంటే అజంతా శిల్పం కన్నా నువ్వే మిన్నా అంటూ పొగడ్తలతో ముంచేసి ఒక మంచి చిత్రం గీసి నా చేతిలో పెట్టేవాడు. నా లక్ బాగుంది కాబట్టి దీనిని ఇలా చూసే ఆ అదృష్టం నాకు మాత్రమే దక్కింది అని మనసులో అనుకుని వెనక నుంచి వెళ్ళి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను గట్టిగా హత్తుకున్నాడు అర్జున్. కన్నా ప్లీజ్ వదులు, చాలా చిరాగ్గా ఉంది విసుగ్గా అంది వినూత్న. అబ్బా, ఒక్క మాటతో ఫీల్ మొత్తం దొబ్బిందే బాబు అంటూ ఆమెను వదిలేసి వెళ్ళి ఆమె ఎదురుగా ఉన్న గోడకి ఆనుకుని ఆమెను చూస్తూ నిలబడి, బహుశా మన పెళ్ళికి సెట్ అయిన ముహూర్తం మంచిది కాదేమో అన్నాడు అర్జున్. అవునా, ముహూర్తం మావయ్య గారే కదా చూసి పెట్టించారు, అందులో తేడా ఎందుకుంటుంది, అయినా నీకెందుకు వచ్చిందా డౌట్ అంటూ అడిగింది వినూత్న. ఎందుకు అంటే పెళ్ళైన దగ్గర నుంచి నువ్వైతే మూడ్ ఆఫ్లో ఉంటున్నావు, లేదంటే ప్రాబ్లమ్స్లో ఉంటున్నావు, అంతే తప్ప ఒక్కరోజు కూడా మూడులో ఉండడం లేదు, నా పక్కన అసలే ఉండడం లేదు, అందుకే ఆ డౌట్ వచ్చింది. అయినా పెళ్ళైన కొత్త జంట అంటే ఎలా ఉండాలి? ఆ ముద్దులు హగ్గులు, ఒకరి మీద ఒకరు పడడాలు, ఒకరిని విడిచి ఒకరు ఉండకపోవడాలు, అబ్బాబ్బాబ్బా ఆ లైఫ్లో ఉండే థ్రిల్లే వేరు. కానీ మన బొంద మన లైఫ్లో ఏముంది, హాస్పిటల్స్, రక్తదానాలు, మెడిసిన్స్ తప్ప చిరాగ్గా మొహం పెట్టుకుని అన్నాడు అర్జున్. ఆ మాటతో కొంచెం బాధపడిన వినూత్న, I'm sorry Arjun, నాకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అలవాటైపోయాయి. కానీ ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా చాలా సఫర్ అవుతున్నావు కదూ. నన్ను పెళ్లి చేసుకోవడం వలన నా ప్రాబ్లమ్స్ నీకు చుట్టుకున్నాయి. ఈ విషయాన్ని నన్ను చాలా బాధ పెడుతుంది అర్జున్, I'm so sorry అంటూ దిగులుగా చెప్పింది ఆమె. తను సరదాగా అన్న ఆ మాటని ఆమె కొంచెం సీరియస్గా తీసుకుంది అని అర్థమవడంతో ఆమె చెయ్యి పట్టుకుని త ఆమెను తన దగ్గరికి తీసుకుంటూ, ఏ పిచ్చి, ఏంటి ఆ మాటలు? అయినా భార్యాభర్తలంటే సంతోషాలు సుఖాలు మాత్రమే కాదు, బాధలు కష్టాలు కూడా కలిసి పంచుకోవాలి. అప్పుడే వారి బంధం చాలా స్ట్రాంగ్ అవుతుంది. జీవితంలో కొన్ని రోజులు ఇలా గడిచిపోయినంత మాత్రాన అన్ని రోజులు ఇలానే ఉంటాయి అనుకుంటే ఎలా చెప్పు? మన జీవితంలో మన కోసం ఇంకా చాలా రోజులు మిగిలిన్నాయి, అవి కలిసి ఎంజాయ్ చేద్దాంలే. అయినా నా ఫ్యామిలీలో మాత్రం ప్రాబ్లమ్స్ ఏమైనా తక్కువగా ఉన్నాయి అనుకుంటున్నావా? ఇన్ని రోజులు నేను పట్టించుకోలేదు కాబట్టి అందరూ బాగానే ఉన్నారు, సంతోషంగా తమ జీవితాన్ని గడుపుతున్నారు అనుకున్నాను.
కానీ ఇప్పుడు అందరూ ఒకే చోటకి చేరాక తెలుస్తుంది ఎవ్వరూ బాగాలేదు, ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు అని. వీళ్ళందరినీ ఎలా ఒక దారిలోకి తీసుకురావాలో నాకేమాత్రం అర్థం కావడం లేదు విన్ను. ముఖ్యంగా సుకన్య వదిన పరిస్థితి తలుచుకుంటే చాలా బాధగా ఉంది అంటూ చెప్పాడు అర్జున్. అతని మొహమంతా దిగులుగా మారిపోవడం చూసి టాపిక్ డైవర్ట్ చేస్తూ, అవును అడగడం మర్చిపోయాను, మీ రెండో అన్నయ్య పోలీస్ ఆఫీసరా? మరి నాకు చెప్పనే లేదు అంటూ అడిగింది వినూత్న. ఆమె ఎందుకు అలా అడుగుతుందో అర్థం చేసుకున్న అర్జున్ చిన్నగా నవ్వుతూ, నువ్వు అడగలేదు కదా బంగారం, అందుకనే చెప్పలేదు అన్నాడు. అయితే ఇప్పుడు అడుగుతున్నాను కదా కన్నా, చెప్పు, అసలు మీ అన్నయ్యలు ఎవరు ఎవరు ఏం చేస్తూ ఉంటారు అంటూ అడిగింది వినూత్న. దాంతో భారంగా శ్వాస తీసుకుని వదిలి, పెద్దన్నయ్య నీకు తెలుసు కదా మనోహర్ మిలిటరీ, వదిన ప్రియాంక ప్రస్తుతానికి why house wife అయినా తర్వాత వాళ్ళ నాన్నగారి వారసత్వం తీసుకుంటూ రాజకీయాల్లోకి వెళుతుంది అని వినికిడి. అది ఎంతవరకు నిజమో అన్నది మనం చెప్పలేము. ఇంకా రెండోవాడు రవీంద్ర, ఐపీఎస్ ఆఫీసర్, చాలా స్ట్రిక్ట్, అచ్చం నాన్నగారిలా. డ్యూటీలోనే కాదు ఇంట్లో కూడా సీరియస్సే. ఇంకా వదిన గీతిక లెక్చరర్, వాళ్ళ నాన్నగారు చాలా పెద్ద బిజినెస్ మ్యాన్, ఆయనకి చాలా కాలేజెస్ ఉన్నాయి. వాటిని అన్నిటినీ మేడం గారే మేనేజ్ చేస్తూ ఉంటారు. పైగా వారికి గీతిక ఒక్క వదిన ఒక్కతే కూతురు కాబట్టి అతి త్వరలోనే వాళ్ళ నాన్నగారి వారసత్వం తీసుకుంటూ ఆయన బిజినెస్లన్నిటికీ ఆమె యజమానురాలు అవుతుంది అని కూడా బయట వినికిడి. అది కూడా ఎంతవరకు నిజమనేది మనకి తెలియదు. ఇంకా మూడోవాడు ప్రదీప్, కస్టమ్స్ డిపార్ట్మెంట్, చాలా కోపిష్టి అని అర్జున్ అనడంతో, నీకన్నానా అని తన కళ్ళు ఎగరవేస్తూ అడిగింది వినూత్న. నాకన్నా కాదు కానీ ఇంచుమించు నన్ను మ్యాచ్ చేస్తాడు. మా అందరిలోనూ పర్ఫెక్ట్గా ఒక పద్ధతిగా ఉండేది వాడే. అలాంటి వాడు ఇప్పుడు ఇలా ఎందుకు తయారయ్యాడో నాకు అర్థం కాని ప్రశ్న. ఇంకా సుకన్య వదిన అంటే తన బ్యాక్గ్రౌండ్ ఏంటో, తను ఎవరో ఏమీ తెలీదు. ఒకరోజు సడన్గా డాడీ ఆ అమ్మాయిని తీసుకువచ్చి ప్రదీప్ ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అన్నాడు. అలాగే డాడీ అంటూ వీడు కట్టేశాడు. అంతకు మించి ఏమీ తెలీదు అంటూ చెప్పాడు అర్జున్. అంటే సుకన్య అక్కకు ఎవరూ లేరా అంటూ అడిగింది వినూత్న. ఏమో తెలీదు, ఉన్నారో లేదో, కానీ ఇప్పటి వరకు అయితే ఆమె గురించి ఎవరూ రాలేదు, ఆమె కూడా ఎవరి దగ్గరికి వెళ్ళలేదు అని చెప్పాడు అర్జున్. ఆ మాటతో ఆలోచనలో పడింది వినూత్న. ఆమె అలా ఆలోచించడం చూసి ఆమె నెత్తి మీద ఒకటి పీకి, ఏమి ఏం ఆలోచిస్తున్నావే ఇప్పుడు?
కొంపదీసి ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరికి పుట్టింది లాంటి ఎంక్వైరీలు మొదలుపెట్టి ఆ విషయాలు తేలే వరకు నన్ను దూరం పెట్టే ఆలోచన ఏమైనా ఉందా ఏంటి నీకు అంటూ కొంచెం భయంగా అడిగాడు అర్జున్. ప్రస్తుతానికి ఆ ఆలోచన ఏమీ లేదు, కానీ ఇలా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒక విషయం అర్థమైంది కన్నా అంది వినూత్న. ఏం అర్థమైంది బంగారం? ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుంటూ అడిగాడు అర్జున్. మీ ముగ్గురు అన్నయ్యలలో మధ్య అన్నయ్య లైఫ్ మాత్రమే బాగుంది, మిగతా ఇద్దరు కూడా ఎంతకంతే అని అర్థమైంది. మీ సీరియస్ జెంటిల్మెన్ మాత్రమే ఒక పద్ధతిలో ఉన్నట్లు ఉన్నాడు అని ఆమె అంటూ ఉండగా ఆ ఇంటి ముందు ఒక కారు వచ్చి ఆగింది. నువ్వు చెప్తున్నది నిజమే అని అర్జున్ ఆ కారు వైపు చూస్తూ, కాదు కాదు, వాడి లైఫ్ చూస్తుంటే రిస్క్లోనే ఉన్నట్లు అనిపిస్తుంది అన్నాడు. ఆ మాటతో అదిరిపడి, ఏం మాట్లాడుతున్నావు కన్నా నువ్వు? ఇప్పుడే కదా నిజం అన్నావు, మళ్ళీ అప్పుడే రిస్క్ అంటావేంటి? అయినా ఆయన లైఫ్లో అంత రిస్క్ ఏముంటుంది? పర్ఫెక్ట్ పోలీస్ ఆఫీసర్, ఎంతైనా మీ గీతిక వదిన అదృష్టవంతురాలే అంటూ కొంచెం సంతోషపడుతున్న వినూత్నని చూసి, అలా ఎందుకన్నానో ఒక్కసారి అటు చూస్తే నీకే అర్థమవుతుంది అంటూ ఆమె గెడ్డం పట్టుకుని ఆమె మొహం అటువైపు తిప్పగా అక్కడ రవీంద్ర ఎవరితోటో సరదాగా మాట్లాడుతూ కనిపించాడు. ఆ మాట్లాడుతున్న వ్యక్తి కారులో కూర్చుని ఉండడంతో ఆ కార్ మిర్రర్ దగ్గరికి వెళ్ళి రవీంద్ర మాట్లాడుతూ ఉన్నాడు. లోపల ఉన్న ఆ వ్యక్తి ఎవరు అన్నది అటే చూస్తూ ఉన్న వీళ్ళిద్దరికీ కనిపించడం లేదు. కానీ శరీర ఆకృతిని బట్టి మాత్రం ఒక అమ్మాయి అని క్లియర్గా అర్థమవుతుంది. అది చూసి కొంచెం కంగారు పడుతూ, ఏంటికన్నా చాలా సీరియస్గా ఉండే మీ అన్నయ్య ఆ అమ్మాయితో అంత ఇదిగా పులిహార కల్పిస్తున్నాడు, కొంపదీసి ఎఫైర్ అంటావా? అసలే అతనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు అంటూ అడిగింది వినూత్న. చిచి, ఎఫైరా గడుదు గుడ్డ, ఎవరో ఫ్రెండ్ అయి ఉంటుంది, సరదాగా మాట్లాడుతున్నాడు అంతే తప్ప మా వాడు అలాంటి వాడు కాదు, వాడు శ్రీరామచంద్రుడు అని అర్జున్ అంటూ ఉండగా రవీంద్ర షర్టు పట్టుకుని కొంచెం కిందకి లాగి ఆ అమ్మాయి అతని పెదవులపై ముద్దు పెట్టింది. అది చూసి, ఏంటేంటేంటి మీ అన్నయ్య శ్రీరామా అంటూ అతని మొహంలోకి చూసింది వినూత్న. అదే చంద్రుడు అనుకున్నాను, కానీ ఇది చూస్తుంటే ఏదో తేడా కొడుతుంది బంగారం. సర్లే, ఆ సంగతి ఏదో గీతిక వదిన చూసుకుంటుంది, కానీ మనం మన సంగతి చూసుకుందాందా అంటూ ఆమెను తన దగ్గరికి లాక్కున్నాడు అర్జున్. అప్పుడే అమ్మ వినూత్న అంటూ లోపలికి వచ్చింది మహాలక్ష్మి. ఆమె పిలుపుతో అదిరిపడి ఒక అడుగు వెనక్కి వేసిన అర్జున్, అబ్బా మమ్మీ, నీకు ఎలా తెలుస్తుందో కానీ కరెక్ట్ టైంకి మీరు ఎక్కడ కలిసిపోతారు, నేను అడ్డంగా ఉండగా అన్నట్లు ఎంటర్ అయిపోతున్నావు కదా. నువ్వు మమ్మీవి కాదు, నా పాలిట యమదూతవి అని అసహనంగా మనసులోనే తిట్టుకుంటూ ఉన్నాడు అర్జున్. అప్పుడే అక్కడికి వచ్చిన మహాలక్ష్మి అతని మొహం చూసి, ఏంట్రా సరిగ్గా టైంకి వచ్చేస్తుంది, ఈమె అమ్మ కాదు నా పాలిట యమదూత అని ఫీల్ అవుతున్నావు కదా నువ్వు అంటూ అతని మొహంలోకి చూస్తూ అడిగింది మహాలక్ష్మి. అయ్యో మమ్మీ, నేను నేనెందుకు అలా అనుకుంటాను? నువ్వు నా పాలిట దేవతవి మమ్మీ. అసలు నువ్వే లేకపోతే వినూత్న వినూత్నతో నా పెళ్ళి జరిగేదా అంటూ అడిగాడు అర్జున్. ఎదవ నాటకాలు ఆడకరా, నేను లేకపోయినా ఏదోలాగా నువ్వు తనని పెళ్లి చేసుకుంటావని నాకు బాగా తెలుసు బంగారం. కాబట్టే కష్టమైనా సరే ఇంట్లో ఉన్న వారందరినీ ఎదవల్ని చేసి నీతో చేతులు కలిపి నువ్వు కోరిన విధంగానే ఆమెను ఇంటికి తీసుకువచ్చి మంగళ మంగళ స్నానాలు చేయించి పెళ్లి కూతురులా రెడీ చేసి మండపానికి తీసుకొచ్చాను. లేకపోతే అసలు మా ఆయన గీసిన గీత దాటేదాన్నా దాన్నే కాదు నేను అని చెప్పింది మహాలక్ష్మి. ఆ మాటకి ఆశ్చర్యపోతూ పెద్దగా నోరు తెరిచి, అంటే ఆంటీ ఈ పెళ్లి కుట్ర వెనక మీ హస్తం కూడా ఉందా? ఏదో అక్క విషయంలో పడి ఈ విషయం గురించి నేను మర్చిపోయాను, కానీ ఆలోచిస్తూ ఉంటే అర్థమవుతుంది మీరు ఇదంతా కావాలనే చేశారు కదూ అంటూ అడిగింది వినూత్న. ఆ మాటకి తింగరిగా ఒక నవ్వు నవ్వుతూ, చెయ్యక తప్పలేదమ్మా, నీకు తెలుసు కదా మా వాడు మొండితనం గురించి. ఆ మొండితనంతో సంగీతతో పెళ్లి జరుగుతున్న సమయంలో అదే కళ్యాణ మండపంలో ఉన్న నీ మెడలో ఆమె మెడలో కట్టవలసిన తాళిని తీసుకువచ్చి ఎక్కడ కట్టేస్తాడో అని భయం వేసింది. ప్రస్తుతం ట్రెండ్ కూడా అదే కదా. అందుకే అందరి ఇష్టానికి వ్యతిరేకంగా కాకుండా అందరి సమ్మతితో ఈ పెళ్లి చేయాలి అనుకుని వాడు చెప్పినట్లే చేశాను అంటూ చెప్పింది మహాలక్ష్మి. మంచి పని చేశారు, అయితే ఇక నుంచి నేను చెప్పినట్లు చేయండి పళ్ళు నూరుతూ అంది వినూత్న. నువ్వేం చెప్తావమ్మా, అయినా ఇంకా ప్రాబ్లమ్స్ ఏమీ లేవు కదా నువ్వు చెప్పడానికి, నేను ఆ ప్రాబ్లంలో ఇరుక్కోవడానికి. చాలా లైట్ తీసుకుంటూ నవ్వుతూ అంది మహాలక్ష్మి. మీరు మరీ అంత ఆనందపడిపోకండి అత్తయ్య, ప్రాబ్లమ్స్ లేవు అని మీరు మీ మనసుకి సర్ది చెప్పుకుంటున్నారు, అంతేకాని మీ ఇల్లంతా ప్రాబ్లమ్సే. అవి సాల్వ్ చేయాలి అంటే మరి మిమ్మల్ని, మీకున్న హోదాని, మీకున్న పెద్దరికాన్ని కొంచెం వాడుకోక తప్పదు కదా అంది వినూత్న. ఆ మాటతో కొంచెం భయపడిన మహాలక్ష్మి అర్జున్ వైపు చూస్తూ చిన్నగా అతని వైపు వంగి, ఇదేదో వాడకమంటుంది, ఆ వాడకంలో పెద్ద ప్రమాదం ఏమీ ఉండదు కదా అంటూ భయంగా అడిగింది మహాలక్ష్మి. ఏమో మమ్మీ, నన్ను అడిగితే నేనేం చెప్తాను, వాడేదది బలయ్యేది నువ్వు, కాబట్టి మీరు మీరు చూసుకోండి, మధ్యలో నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు. ఏమో దాని వాడకం ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియదు అంటూ చేతులెత్తేశాడు అర్జున్. ఆ తర్వాత ఏం జరుగుతుంది, పాపం మహాలక్ష్మి పరిస్థితి ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందించండి.